వాళ్ళు వీడియో చూడకముందే పెట్టిన ఐదు సెకండ్లలోనే ఎమ్మటే ఫోన్ చేసి ఆ దీని ధర ఎంత దాని ధర ఎంత అని చెప్పేసి అడుగుతారు. కాకపోతే రైతులు ఒక్కటి గమనించాలి, ప్రతి ఒక్కరు వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాతనే మీకు chaff cutter తీసుకోవాలనిపించిన కాల్ చేయండి. దాని గురించి ఇంకేమైనా సందేహం ఉన్నా చెప్పండి. నేను చెప్పిన ప్రైజ్లలో టోటల్గా ఫ్రీ డెలివరీ రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రతి ఒక్క రైతు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలోని నల్గొండ పట్టణంలో ఉన్నాము, విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్లో ఉన్నాము. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన ముంగల కనిపిస్తున్నాయి కదా చాప్ కట్టర్లు. ఈ dairyfarm నిర్వహిస్తున్న రైతు సోదరులకి, కొత్తగా డైరీ ఫామ్లోకి వచ్చే వాళ్ళకి chaff cutter అనేది ప్రధానమైన యంత్రంగా చెప్పుకోవచ్చు ఈ డైరీ ఫామ్లో. మరి మార్కెట్లో రకరకాల కంపెనీ చాప్ కట్టర్లు దొరికినప్పటికీ అవి కొద్ది రోజుల పాటే రైతుల స్థాయిలో పనిచేసి తర్వాత ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది, మోటార్లు కాలిపోయే అవకాశం ఉంటుంది. కానీ నాణ్యమైనటువంటి తక్కువ ధరలో ఎక్కడ ఉన్నాయో రైతులకు తెలియదు కదా. అలాంటిదే ఈ రోజు మనకి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రైతులకి మంచి కంపెనీకి సంబంధించిన చాప్ కట్టర్లు తీసుకురావడం జరిగింది. ఈ మూడు చాప్ కట్టర్లు ఒకదానికి ప్రతి ఒక్క ప్రత్యేకత ఉంది. మరి వీటి యొక్క ధరలు ఏ విధంగా ఉంటాయి, ఇది ఏ ఎన్ని పశువులున్న డైరీ ఫామ్కి ఏ chaff cutter వీలవుతుంది అనేటువంటి పూర్తి సమాచారం మనకి వివరించడానికి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ సంబంధించిన డైరెక్టర్ ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి చాప్ కట్టర్ల యొక్క ప్రత్యేకతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
మనం క్రితం dairyfarm సంబంధించిన చాప్ కట్టర్ల గురించి చాలా చూపించినాం మోడల్స్, ఇప్పుడు మళ్ళీ కొత్త మోడల్స్ వచ్చాయని చెప్పారు.
అవును అవును.
ఏంది ఇక్కడ ఉన్నటువంటి మోడల్స్ ఒక్కొక్కటి దాని గురించి స్పెసిఫిక్ స్పెసిఫికేషన్ చెప్పండి.
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. ఇక్కడ మనము ఇంతకు ముందుకు వచ్చేసి వేరే రకాల మోడల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ little master, champion, champion pro ఆ మోడల్స్ అనేది మనము ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఇవి గజా చాఫ్ కటరు.
గజా చాప్ కట్టర్లు.
ఇది ఈ రెండు గజా చాఫ్ కటర్స్. ఇది మోడల్ స్పెషాలిటీ ఏంటంటే ప్రస్తుతం మనకున్న మార్కెట్లో వచ్చేసి పాల సంపద అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. అంటే డైరీ ఫార్మ్స్ కూడా తాగే వాళ్ళు ఎక్కువయ్యారు, డైరీ ఫార్మ్స్ కూడా రోజు రోజుకనే పెరుగుతూ ఉన్నాయి. కాకపోతే మార్కెట్ ఏంటంటే చాలా మందికి ఒక చిన్న అపోహ ఏంటంటే మాకు పదహారు వేలకే దొరుకుతున్నాయి, పద్నాలుగు వేలకే దొరుకుతున్నాయి అంటే క్వాలిటీని బట్టి మాత్రమే chaff cutter ప్రైస్ అనేది డిసైడ్ అవుతూ ఉంటుంది. దానికి గల వ్యత్యాసం ఏంటంటే నేను ఈ వీడియోలో మీకు అందరికి నేను చెప్తాను. ఇందులో వచ్చేసి మనకు ఫస్ట్ మోడల్ ఇది. ఇది గజ కంపెనీ వారి ఫైవ్ బ్లేడ్ కన్వేయర్ మోడల్ అంటారు.
రేట్ ఎంత కాస్ట్?
ఇది దాదాపుగా ముప్పై మూడు వేల రూపాయలు.
ముప్పై మూడు వేలు.
ముప్పై మూడు వేల రూపాయలు.
ఎందుకు ముప్పై మూడు వేలు?
ఎందుకు అంటే దీనికి వచ్చేసి సైడ్ మోడల్ వచ్చేసి టోటల్గా చైన్ సిస్టమ్ ఉంటుంది. Chain system plus heavy quality స్టీల్తో తయారైన గేట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి అప్డేటెడ్ మోడల్. ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే మీకు కనిపించేది ఏంటంటే ఇది ఓల్డ్ మోడల్. దీని ధర వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలు. ఇది ఆఫర్లో ఇస్తున్నాం.
ఇరవై రెండు వేలు.
దాని ప్రైస్ ఒరిజినల్ ఇరవై ఐదు వేలు, ఇది ఆఫర్లో ఇరవై రెండు వేలకి ఇస్తున్నాము. దీనికేమో ఓన్లీ ఒక గేర్ మోడల్ ఓల్డ్ మోడల్ అట్లా ఉంటుంది ఒక పుల్లి సిస్టంలో.
ఓకే,
దీనికి వచ్చేసి చైన్ చైన్ మోడల్లో ఉంటుంది. అంటే రైతుకి ఏంటంటే దీని విషయంలో కాస్ట్ ఎక్కువ, మాకు బయట మాకు ఇరవై రెండు వేలకే ఇస్తారు అని చెప్పేసి ఒకరు కామెంట్ పెడతారు, ఇరవై నాలుగు వేలకే ఇస్తారు అని చెప్పేసి ఒకరు కామెంట్ పెడతారు.
చైన్ మోడల్ ఉంటుంది.
అంటే మీరు కామెంట్ పెట్టడం వల్ల మాకు ఒక అవగాహన వస్తుంది, మీకు ఒక క్లారిటీ కూడా వస్తుంది. ఎందుకంటే ఇదే chaff cutter నేను ఇరవై రెండు వేలకు ఇస్తున్నాను కాబట్టి దీనికి దానికి వ్యత్యాసం ఏందనేది మీరు చూస్తే లైవ్లో వచ్చి చూసిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
ఓకే,
ప్లస్ ఈ మోడల్ ఏంటంటే ఇది మనకు ఫైవ్ బ్లేడ్.
కన్వేయర్ మోడల్ లేకుండా ఇది ఫైవ్ బ్లేడ్ ఉంటుంది. దీనికి కూడా సేమ్ సిస్టమ్ ఏ విధంగా అయితే మనం చైన్ ఇచ్చామో సైడ్కు, ఇది కూడా యాజ్ it is అదే ఉంటుంది. కాకపోతే చైన్ మోడల్ ఉంటుంది.
చైన్ మోడల్ కాబట్టి నాన్ కన్వేయర్.
అంటే ఇది నాన్ కన్వేయరు ఫైవ్ బ్లేడు, ఇది కన్వేయరు ఫైవ్ బ్లేడ్ మోడలు.
ఇది దీని కాస్ట్ ఏమో ముప్పై మూడు వేలు అన్నారు.
ఇది ముప్పై మూడు వేల రూపాయలు, ఇది వచ్చేసి ఇరవై తొమ్మిది వేల రూపాయలు.
ఇది ఎంత?
The నాన్ కన్వేయర్ దీనికి దీనికి నాలుగు వేల రూపాయల వ్యత్యాసం ఉంటుంది.
non conveyor same కానీ నాన్ కన్వేయర్ ఇరవై తొమ్మిది వేలు. ఓకే, ఇదైతే
అది వచ్చేసి ఏంటంటే కిసాన్ శక్తి కంపెనీ వారి విక్టర్ మోడల్. అది అది twenty five thousand actual original price.
విక్టర్
అది ఇప్పుడు ఆఫర్లో మనము ఇరవై రెండు వేలకి ఇస్తున్నాము.
ఇరవై రెండు మోడల్ అది.
అది ఎన్ని ఆవుల వరకు సరిపోతుంది అనే క్వశ్చన్ రైతులకు చాలా మంది వరకు వస్తుంటుంది. ఇది దాదాపుగా మనకు ఒకటి నుంచి ఐదు ఆవులు ఉన్న వాళ్ళకి, ఆరు ఏడు ఆవులు ఉన్న వాళ్ళ వరకు అది సరిపోతుంది.
ఒకటి నుంచి ఐదు పశువులకి.
ఐదు పశువులకి, ఆవులకు కానీ బర్రెలకు కానీ వాళ్ళకి ఏదైనా ఉపయోగించుకోవచ్చు, వాళ్ళ వరకు అది సరిపోతుంది. ఇది వచ్చేసి ఎన్ని ఆవుల వరకు సరిపోతుంది? ఇది దాదాపు మనకు ఇరవై ఆవులు కానీ ఇరవై బర్రెలు ఉన్న వాళ్ళకి సరిపోతుంది. నలభై బర్రెలు ఉన్న వాళ్ళకు కూడా ఇది సరిపోతుంది. కానీ ఏంటంటే ఒక గంట చేసే బదులు దీంతో రెండు గంటలు చేసుకోవాలి.
అచ్చా
అంటే ఒక గంటలో ఇరవై పశువులకు అనేది మేత పట్టినప్పుడు రెండు గంటలు పట్టుకుంటే నలభై ఆవులకు అనేది సరిపోతుంది.
అచ్చా
ప్లస్ ఇది వచ్చేసి కూడా five five blade without conveyor కాబట్టి ఇది కూడా దాదాపు మనకు ఒకటి నుంచి పదిహేను ఆవుల వరకు కూడా ఇది సరిపోతుంది.
అచ్చా
అంటే ఇది ఇది రెండు సేమ్ కదా, దీనికి కన్వేయర్ ఉంది, దీనికి కన్వేయర్ లేదు కదా, ఎందుకు నాలుగు వేల రూపాయల డిఫరెన్స్ అంటే కన్వేయర్ ద్వారా ఏంటంటే గడ్డ అనేది ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది.
అచ్చా ఓకే,
నాన్ కన్వేయర్ ద్వారా ఏంటంటే మనము అందించాలి, ఇట్లా కొంచెం ముందల పండ్లకు అందిస్తే ఆటోమేటిక్గా అనేది గుంజుకుంటుంది.
తొయ్యాలి ఇట్లా ముంగ.
ప్లస్ మనకు కటింగ్ విషయానికి వస్తే ఒక హాఫ్ ఇంచు ఇంచు వరకు కటింగ్ అవుతుంది. ఈ chaff cutter వచ్చేసి మనకు రెండు గేర్స్ ఉంటాయి. లాంగ్ అనేది షార్ట్ అనేది ఉంటుంది. లాంగ్ అన్నప్పుడు ఒక ఇంచు కట్ అవుతుంది, షార్ట్ అన్నప్పుడు హాఫ్ ఇంచు కట్ అవుతుంది మనకి.
ఇందులో ఎన్ని గేర్లు వస్తాయి మూడు దాంట్లో?
ఇప్పుడు ఇందులో రెండు గేర్లు ఉంటాయి, ఇందులో రెండు గేర్లు ఉంటాయి, అందులో కూడా రెండు గేర్లే ఉంటాయి.
అచ్చా
ప్రతి అంటే లాంగ్ షార్ట్ అనేది మ్యాండేటరీ కామన్ వర్డ్ ఇది ఖచ్చితంగా. కాబట్టి ఏంటంటే ఫార్మర్స్కు వేటు ఒక chaff cutter వచ్చేసి ఇరవై రెండు వేలది ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు ఉంటుంది, ఇరవై ఎనిమిది కేజీలు ఉంటుంది. ఇది వచ్చేసి దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై కేజీలు ఉంటుంది. ఇది కూడా దాదాపు థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఫార్టీ కేజీ వరకు ఉంటుంది. అంటే ఇక్కడ వేటు ఎండు పెరుగుతున్న కొద్దీ క్వాలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది, ఐరన్ థిక్నెస్ అనేది గేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. మా దగ్గర ఇదే మోడల్ ఉంది, మేము పలానా హైదరాబాద్లో ఇరవై రెండు వేలకే తెచ్చుకున్నాము, పలానా కరీంనగర్లో మేము పద్దెనిమిది వేలకే తెచ్చుకున్నాము అంటే పిండి దగ్గర ఒకటనే ఉంటుంది. ఏదైనా గుర్తుపెట్టుకోండి, డిజైనింగ్ మొత్తం ఒకటే ఉంటుంది, కానీ దానికి వచ్చే హెవీ గేజ్ అనేది తేడా ఉండదు. ప్రతి ఒక్కరు అయితే ఈ విషయాన్ని గమనించాలి.
ఓకే, ఇప్పుడు ఈ chaffcutter నడుస్తుందంటే మొత్తం మోటార్లతోటి, మోటార్లు కాలిపోతున్నాయి, నెలలోనే కాలిపోతున్నాయి.
అవును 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 అవును
ఇవి ఏ ఏ మోటార్లు ఎంత ఎంత హెచ్పి మోటార్లు ఇస్తారు, ఏ ఫేస్ కరెంట్కి బాగా పనిచేస్తాయి ఇవి?
మన దగ్గర వచ్చేసి టూ మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు విలేజ్లలో Farming చేసి అంటే ఏదైతే పశు సంపద పెంచే పాల ఉత్పత్తి పెంచే వాళ్ళకేమో కొంతమంది త్రీ ఫేస్ అడుగుతూ ఉన్నారు, కొంతమంది సింగిల్ ఫేస్ అడుగుతున్నారు. అంటే మన దగ్గర రెండు మోడల్స్ అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో క్వాలిటీ వచ్చేసి ఒరిజినల్ కాపర్ వెండింగ్ మాత్రమే మన దగ్గర అందుబాటులో ఉంటుంది. చాలా మంది ఏంటంటే మోటార్లు ఇవ్వగానే కాలిపోవడం అనేది ఒక ప్రధానమైన సమస్య అనేది చాఫ్ కట్టర్లలో చాలా మంది మోసపోయారని చెప్పేసి కూడా నేను కొంతమంది వీడియోలు పెట్టినప్పుడు దానికి కామెంట్స్ కూడా చదవడం జరిగింది. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఒరిజినల్ మోటార్సే ఉంటాయి. నేను ఈ ప్రోడక్ట్ అనేది కాదు, ఏదైనా రతివారిగా ఒక బ్రష్ కట్టర్ కానివ్వండి, ఓ చాఫ్ కట్టర్ కానివ్వండి, ఓ రూటవేటర్ కానివ్వండి, ఓ పంపు కానివ్వండి, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ ఎప్పుడూ కాను.
ఓకే,
ఎందుకంటే రైతుకు నేను దీని గురించి పూర్తిగా చెప్తున్నాను. ఫస్ట్ మీరు వీడియో మేము పెట్టిన తర్వాత ఇంకొకటి ఏంటంటే రైతులకు పెట్టగానే ఎమ్మటే ఫోన్ చేసి ధర ఎంత అని అడుగుతారు. ధర ఎంత అని ముఖ్యంగా సార్ ఫస్ట్ మీరు మేము ఏం చెప్తున్నాము, మేము వీడియో తీస్తున్నామంటే రైతు వారికి మేము ఏం తెలియజెప్తున్నాం అనేది ఫస్ట్ వీడియో మొత్తం చూడండి. పూర్తి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా సందేహం ఉంటే అప్పుడు మా నెంబర్ అనేది వీడియోలో వస్తుంటే అప్పుడు మాకు కాల్ చేస్తే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మేము క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
అవును.
వాళ్ళు వీడియో చూడకముందే పెట్టిన ఐదు సెకండ్లలోనే ఎమ్మటే ఫోన్ చేసి ఆ దీని ధర ఎంత దాని ధర ఎంత అని చెప్పేసి అడుగుతారు. కాకపోతే రైతులు ఒక్కటి గమనించాలి, ప్రతి ఒక్కరు వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాతనే మీకు chaff cutter తీసుకోవాలనిపించిన కాల్ చేయండి. దాని గురించి ఇంకేమైనా సందేహం ఉన్నా చెప్పండి, నేను దాని గురించి పూర్తి వివరణ అనేది ఇంకా చెప్తాను.
ఓకే. ఇప్పుడు మోటార్లు కూడా ఎంత హెచ్పి ఇస్తారు మొత్తం ఏ దానికైనా?
ఇది వచ్చేసి three H P single phase motor ఉంటుంది, three H P three phase motor ఉంటుంది. అంటే త్రీ ఫేస్ కరెంట్ నడిచేటివి ఉంటాయి, సింగిల్ ఫేస్ కరెంట్ నడిచేటివి ఉంటాయి.
అంటే తీసుకున్నప్పుడే చెప్తే ఆ మోటార్ ఫ్రీ తీస్తారు.
ఆ రైతు వారిగా ఏ అంటే ఏది నచ్చితే వాళ్ళకి అది, అంటే వాళ్ళ దగ్గర ఏది అక్కడ ఉంది, వాళ్ళకి అవైలబుల్లో ఏది ఉంది అందుబాటులో ఉందనే కరెంటును బట్టి మనము three phase three H P single phase కావాలన్నా ఇస్తాము, త్రీ హెచ్పి త్రీ ఫేస్ కావాలన్నా ఇస్తాము, Same rate.
Same rate.
కొంతమంది ఏంటంటే త్రీ హెచ్పి త్రీ ఫేస్కి ఒక రేటు ఉంటుంది, త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ తక్కువ ఉంది అంటారు. మన వద్ద అటువంటి అపోహ లేదు. ఇంకొకటి నేనేం చెప్పదలుచుకున్నానంటే మాకు టూ హెచ్పి కావాలి సింగిల్ ఫేస్ అనేది అవసరం లేదు. ఒక్కసారి chaff cutter తీసుకున్న వాళ్ళకి త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ కానీ త్రీ హెచ్పి త్రీ ఫేసే తీసుకోండి. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మళ్ళీ మీరు అమ్ముకున్నా కానీ అమ్ముకునే వాళ్ళ దగ్గర పశు సంపద పెద్దగా ఉన్నప్పుడు వాళ్ళకి మాకు త్రీ హెచ్పి ఉంటే బాగుండనే ఆలోచన వస్తుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా గమనించండి. ఎందుకంటే పురాతనంలో అంటే ఒక ఐదు ఆరు పది సంవత్సరాల క్రితం ఏంటంటే one H P one phase, two H P one phase అట్లా అనేది మోటార్లు ఉన్నాయి. నేను కూడా అప్పుడు ఒప్పుకున్నాను. అప్పుడు పశు సంపద అనేది బర్రెలు కానీ ఆవులు కానీ అనేది ఎవరి దగ్గర ఎక్కువ లేవు, ఒకటి రెండు మూడే ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అప్పుడు సరిపోయింది. ఇప్పుడు రాను రాను ఏంటంటే యువత కూడా మన పాల ఉత్పత్తులు అనేది చాలామంది మనము ఇన్స్టాగ్రామ్స్లో కానివ్వండి, యూట్యూబ్లో కానీ చాలామంది ఏంటంటే వాళ్ళ సొంతగా చేయడము, సంపద ఎలా పెట్టుకోవాలి, ఆవేశపడి కూడా ఎవరు కూడా ఇట్లాంటి రావద్దు, ఆలోచనతో రండి, కష్టపడే గుణం అనేది పొద్దుగాలేస్తే ఇప్పుడు ఈ పాల ఉత్పత్తులు అనేది కూర్చుట్టే పని కాదు, చేస్తేనే పని అవుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్క రైతు గమనించాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
ఓకే. ఇప్పుడు ఈ చాప్ కట్టర్లు నడుస్తున్నాయి అంటే లోపల మొత్తం ప్రధానంగా ఇంపార్టెంట్ ఏంటంటే బ్లేడ్లు, రోలర్లు.
అవును అవును.
ఏ ఎన్ని బ్లేడ్లు వచ్చే అవకాశం ఉంది chaff cutter? రోలర్ల క్వాలిటీ ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ఇందులో వచ్చేసి ఐదు బ్లేడ్లు ఉంటుంది. రూలర్ వచ్చేసి హెవీ క్వాలిటీ రూలర్ ఉంటుంది. ఇందులో వచ్చేసి కూడా ఐదు బ్లేడ్ ఉంటుంది, ఇందులో కూడా హెవీ క్వాలిటీ రూలర్ ఉంటుంది. అందులో వచ్చేసి నాలుగు బ్లేడ్లే ఉంటాయి. చిన్న సన్నకారు రైతులకు అది ఉపయోగపడుతుంది. ఇరవై నుంచి ఇరవై ఇంకా వరకు, పదిహేను నుంచి ఇరవై వరకు ఉన్న వాళ్ళకు ఇది అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ప్లస్ బ్లేడ్స్ విషయానికి వచ్చేసరికి ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు బ్లేడ్స్ అనేది ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. టూ సైడ్ మనకు అనేది గ్రిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
వన్ సైడ్ అరిగినాక ఆ తర్వాత సెకండ్ టైం వచ్చేసి కూడా మనం దాన్ని ఉల్టా తిప్పి పెట్టుకుంటే మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ వచ్చేసి ఉంటుంది. దీనికి సంబంధించిన బ్లేడ్స్ మేజర్గా దీంట్లో పోయే ఐటమ్ అంటూ ఏది ఉండదు. మీ మెయింటెనెన్స్ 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 అనేది కరెక్ట్ ఉంటే గేర్లు అనేది చాలా లాంగ్ లైఫ్ వస్తాయి. ప్లస్ మనకి మీకు ఒకవేళ అరిగిపోతే మా అంటే గేర్లు అరిగిపోతాయి కానీ అంతకు మించి ఇంకేం ఉండదు ఇందులో పోనీక.
ఓకే. ఇందులో చాలా రైతులు బెల్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు ఏదైతే మన కింద మోటార్కి పైన చైన్కి నడిపిస్తామో ఆ బెల్ట్ కూడా చాలా వరకు లూజ్ అయిపోవడం, బెల్ట్ ఇరిగిపోవడం కూడా చూస్తున్నాం.
అవును అవును అవును.
ఎట్లా ఇందులో బెల్ట్ల క్వాలిటీ ఏ విధంగా ఇస్తారు?
బెల్టులు మంచి హెవీ క్వాలిటీ బెల్టులు ఉంటాయి. ఒరిజినల్ చేసిన దాంతో చేసిన మరి ఏదైతే లిక్విడ్ మనం ఫైబర్ వాడతామో బెల్ట్కి సంబంధించింది మంచి క్వాలిటీ ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే రన్నింగ్ చేసిన కొద్దీ మా దగ్గర చేసిన మేము ఫుల్ టైట్ ఇస్తాము. ఆఫ్టర్ తర్వాత రన్నింగ్ అనేది ఏంటంటే మనకు బెల్ట్ అనేది కొంచెం సాగుతుంది, అది సహజం ఖచ్చితంగా.
అవును.
దానికి అడ్జస్ట్మెంట్ కూడా మోటార్లకు చేసుకోవచ్చు. కాకపోతే రైతు ఒకటి ఏం గమనించాలి ఏంటంటే మోటార్లు కాలిపోతున్నాయి అనేది ఎందుకు కాలిపోతాయి అంటే మీ దగ్గర ఉన్న కరెంటు ప్రాబ్లం వల్ల కాలిపోతుంటాయి. అది ఒక రైతు గమనించాలి. కరెంట్ అనేది కరెక్ట్ ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. రైతులు ఏంటంటే మీ దగ్గర స్టెఫ్లైజర్ ఏమైనా ఉంటే కూడా సింగిల్ ఫేస్కి ఉపయోగించుకోవచ్చు, త్రీ ఫేస్ కంటే ఉపయోగించుకోనికే రాదు.
ఓకే, ఇప్పుడు ఈ చాఫ్ కట్టర్ల గురించి క్లియర్ గా చెప్పారు కదా.
అవును,
ఇప్పుడు ఈ చాఫ్ కట్టర్లు కావాలంటే డెలివరీ ఏ విధంగా చేసే అవకాశం ఉంది?
ఇప్పుడు నేను చెప్పిన ప్రైజ్లలో టోటల్గా ఫ్రీ డెలివరీ రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రతి ఒక్క రైతు నియర్ బై విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ఉంటే విఆర్ఎల్కి, నవత ఉంటే నవతకి, ఆర్టీసీ కారు ఉంటే ఆర్టీసీ కార్గోకి. అది ఇరవై రెండు వేలు, ఇది వచ్చేసి ముప్పై మూడు వేలు, ఇది వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు. చెప్పిన ప్రైస్లోనే ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోము. చెప్పిన ఫ్రీ డెలివరీ ఇచ్చేస్తాం, ఏది ఉండదు రైతుకు.
ఫ్రీ డెలివరీ, మళ్ళీ డెలివరీ ఛార్జెస్ అనేవి ఉండవు. ఓకే, ఈ చాఫ్ కట్టర్లు కూడా ఇంకోటి ముంగలకి అక్కడిక్కడ గుంజుకోవచ్చా?
అవును, గుంజుకెళ్ళచ్చు. మోబుల్ ఇది ఇప్పుడు ఓల్డ్ మోడల్ వచ్చేసి ఒకటే దగ్గర పెట్టుకోవాలి, ఇది వచ్చేసి మోబులు ఎక్కడికంటే అక్కడ తీసుకోవచ్చు.
అవును అవును, ఏడు గంటలు గుంజుకో.
ఇంకొకటి ఏంటంటే రైతులకు నేనేం చెప్పదలుచుకున్నా అంటే మన దగ్గర ఇప్పుడు ఈ మోడల్స్ ఉన్నాయి, రైతు వారిగా ఇంకా షిఫ్ట్ Farming సంబంధించినవి, ఇంకా సన్న సన్న కటింగ్ అయ్యే చాఫ్ కట్టలు కూడా మన దగ్గర అందుబాటులోకి వస్తున్నాయి. ఇవి ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ట్రాక్టర్ మౌంటెడ్ కానివ్వండి, కన్వేయర్ మోడల్ కానివ్వండి, మన దగ్గర దాదాపుగా మీకు చెప్పదలుచుకుంటే పద్దెనిమిది వేల నుంచి దాదాపుగా మూడు లక్షల యాభై వేల వరకు చిన్న రైతు నుంచి పెద్దగా సేద్యం చేసే వాళ్ళ వరకు ఆల్మోస్ట్ ఒక మీకు ఎలా చెప్పాలంటే ఒక బాగా ఇంతలో మొదలను కూడా నరికే చాఫ్ కట్టర్లు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
అంటే ట్రాక్టర్ మోటార్ chaff cutter కూడా ఉంది.
ట్రాక్టర్ మోడల్ చాఫ్ కట్టర్లో నాలుగు నుంచి ఐదు లక్షల చాఫ్ కట్టర్లు కూడా ఉన్నాయి మన దగ్గర.
అబ్బా బాబా.
కాకపోతే అది ఓన్లీ ఆర్డర్ బేస్డ్ మాత్రమే తెప్పిస్తాం మనము.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు రకాల చాప్ కట్టర్ల గురించి ప్రత్యేకతలు, దీని యొక్క ధరలు, దీని యొక్క క్వాలిటీ క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎవరికైనా chaff cutter కొనాలనుకున్న రైతులకు, అదేవిధంగా chaff cutter పైన అనుభవం లేని కొత్తగా ఎవరైనా యువత కూడా dairyfarm లోకి వస్తే ఏ chaff cutter కొనాలి, ఎలాంటి క్వాలిటీ చూడాలి, అందులో స్పెసిఫికేషన్ ఏందనేటువంటి తెలియని వాళ్ళకు కూడా ఈ రోజు ఈ వీడియో ద్వారా పూర్తి సమాచారం చాప్ కట్టర్ల పైన తెలియజేశారు ప్రశాంత్ రెడ్డి గారు. ఎవరికైనా చాప్ కట్టర్లు ఇక్కడ ఉన్నటువంటి ఈ మోడల్ చాప్ కట్టర్లతో పాటు మీకు కొత్త చాప్ కట్టర్లు ఏ కావాలన్నా కానీ సరే మన వీడియో పైన కానీ మొబైల్ నెంబర్స్ కాల్ చేసి చాప్ కట్టర్లు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా మీరు చాప్ కట్టర్ల పైన సమాచారం తెలుసుకున్నట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.